ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ సంవత్సరంలో మోస్ట్ పవర్ఫుల్ అష్టమిగా పేర్కొనబడింది జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కాలాష్టమి, స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి అష్టమి. మీరు మీ జీవితంలో ఏదైనా సమస్య, కష్టం, బాధ లేదా పనులలో ఆలస్యం అవుతూ ఉంటే కేవలం ఈ పరిహారాన్ని ఈరోజు మాత్రమే ఆచరించండి. ఉదయం నాలుగు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు వరకు ఈ పరిహారం చేయొచ్చు. దీనికి ముఖ్యంగా ఒక రావి చెట్టు ఆకు తీసుకోవాలి. అలాగే ఒక వంద గ్రాముల బెల్లం అవసరం. అలాగే పంచోపచార పూజ కోసం గంధం, ఎరుపు రంగు పువ్వులు, అగరబత్తి ధూపం, ఒక ఆవు నెయ్యి దీపం, ఒక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు, చిన్న బెల్లం ముక్క నైవేద్యం. ఈ పదార్థాలు ప్లస్ పసుపు రంగు దారం సిద్ధం చేసుకోండి. ముందుగా మీ గృహములో దేవతా మందిరంలో స్వామివారి యొక్క చిత్రపటానికి కాలభైరవ స్వామివారి చిత్రపటం, స్వర్ణాకర్షణ భైరవ స్వామివారి చిత్రపటం, బటుక భైరవ స్వామివారి చిత్రపటం, ధనాకర్షణ భైరవ స్వామివారి చిత్రపటం, చాలామంది తల్లులు, చెల్లెములు, సోదరులు స్వామివారి యొక్క అనేక రూపాలలో ఉన్నటువంటి చిత్రపటం వారి గృహంలో పెట్టుకోవడం, ప్రతిరోజు కూడా మనసా వాచ కర్మేణ పూజ చేస్తూ ఉన్నారు. ఎంతో గొప్ప ఫలితాన్ని పొందుతూ ఉన్నారు. కానీ ఈ అష్టమి నాడు ఇంకా ఎక్కువ ఫలితాన్ని పొందాలి. మీ గృహంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి గోల, అనవసరమైన మనస్పర్ధలు, బాధలు సమూలంగా నివారించబడాలి. దానికి ఈ యొక్క అష్టమి మహోన్నతమైనటువంటి పర్వదినం. ఈ యొక్క రావి చెట్టు ఆకుపైన మీరు ఏం చేయాలి అంటే, కొంతమంది గృహాలలో కొంతమంది పిల్లలకు విద్యలో ఉన్నతి, విద్యా ఉన్నతి కోసం లేదా ఉద్యోగం కోసం, ఉద్యోగం రావాలి, ఉద్యోగం దేహి దేహి, అప్పుల బాధ పోవాలి, ధనం దేహి దేహి, రోగబాధలు పోవాలి, ఆరోగ్యం దేహి దేహి, గృహప్రాప్తి కావాలి, గృహయోగం దేహి దేహి, ఉద్యోగం రావాలి, ఉద్యోగం దేహి దేహి, ప్రమోషన్ రావాలి, ప్రమోషన్ దేహి దేహి. మీ అభిష్టం ఏదైతే ఉందో ఆ అభిష్టాన్ని మీరు మనసు లోపల అనుకొని కొద్దిగా సింధూరం లేదా కొద్దిగా కుంకుమ తీసుకొని అందులోపల రోజ్ వాటర్ లేదంటే కొద్దిగా ఆవు నెయ్యను, రోజ్ వాటర్ కానీ ఆవు నెయ్యను కానీ కలిపి ఏదైనా మందార చెట్టు యొక్క కాండంతో, మందార చెట్టు యొక్క పుల్లతో లేదా సన్నజాజి చెట్టు పుల్లతో, దానిమ్మ చెట్టు పుల్లతో మీ అభిష్టం ఏదైతే ఉందో ఆ అభిష్టాన్ని ఆ యొక్క ఆకుపైన రాయండి.
ఆ తరువాత ఆ యొక్క ఆకు పైన వంద గ్రాములు లేదా నూట యాభై గ్రాముల బెల్లాన్ని ఉంచండి. బెల్లాన్ని ఉంచి ఈ యొక్క బెల్లము అలాగే రావి చెట్టు ఆకుపైన మీ యొక్క దేవతా మందిరంలో రెండింటిని కూడా స్వామివారి యొక్క చిత్రపటం వద్ద ఉంచి పంచోపచార పూజ, మీ అభీష్టం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలని, ఉదాహరణ సంతానం కావాలి, సంతానం దేహి దేహి, అతి శీఘ్రంగా మీకు ఉత్తమ భాగస్వామి కావాలి, జీవిత భాగస్వామి దేహి దేహి. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరికను అనుగుణంగా ఆ యొక్క పత్రం పైన రాసి ఆ యొక్క స్వామివారి చిత్రపటం వద్ద ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః గంధం సమర్పయామి అంటూ ఆ గంధాన్ని స్వామివారి యొక్క చిత్రపటానికి ఈ యొక్క రావి చెట్టు ఆకుపైన మీరు ఏ కోరిక అయితే రాశారో ఆ కోరిక ఉన్నటువంటి ఆకుపైన ఆ బెల్లానికి కాస్త గంధం సమర్పణ చేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః పుష్పం సమర్పయామి అంటూ ఎరుపు రంగు పుష్పాలను, గులాబీ పుష్పాలను పుష్పాలను కూడా ఈ యొక్క బెల్లానికి ఆకుపైన స్వామివారి చిత్రపటానికి సమర్పణ చేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః ధూపమాఘ్రాపయామి, అగరబత్తి ధూపం వేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః దీపం సమర్పయామి అంటూ ఒక ఆవునెయ్యి దీపాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః నైవేద్యం సమర్పయామి అంటూ ఒక చిన్న ప్లేట్లో ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఈ యొక్క రావి చెట్టు ఆకుని కింద ఉంచి ఈ యొక్క బెల్లాన్ని ఆకుపైన ఉంచి పసుపు రంగు దారంతో వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అని యొక్క మంత్రం జపం చేస్తూ మూడు మాలలు చదువుతూ ఆ బెల్లానికి ఈ యొక్క రావి చెట్టు ఆకుకి నెమ్మదిగా మూడు వందల ఇరవై నాలుగు సార్లు మంత్రం జపం చేస్తూ ఈ విధంగా ఎంతసేపు అయితే జపం చేస్తారో అంతసేపు కూడా దారం కట్టండి. ఆ కట్టినటువంటి దారం కట్టినటువంటి ఆ బెల్లము రావి చెట్టు ఆకుని స్వామివారి యొక్క పాదాల చెంత ఉంచి ఈ రోజున ఈ యొక్క కాలాష్టమి రోజున నా అభీష్ట సిద్ధి కోసం, లేదా నా పుత్రునికి ఉద్యోగ సిద్ధి కోసం, లేదా గృహయోగం కోసం, లేదా అభీష్ట సిద్ధి కోసం, లేదా సమస్త శత్రుబాధ, ఈతి బాధ, గ్రహబాధ నివారణ కోసం నేను నా గృహములో ఆచరించినటువంటి సమస్తమైనటువంటి పూజ జపం సర్వం శ్రీ కాలభైరవ స్వామి దేవతా పాదార్పణం అంటూ ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా నీటిని రెండు అక్షతలను వదలండి. అక్కడ మీరు స్వామివారి పాదాల చెంత వదిలినటువంటి అక్షతలను శిరస్సును ధరించండి. ఆ నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. ఆ రోజు సాయంత్రం లోపులో మీ దగ్గరలో ఉన్నటువంటి చెరువులో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ, బావిలో కానీ ఎక్కడైనా సరే మీరు కట్టినటువంటి యొక్క రావి చెట్టు ఆకుతో పాటుగా బెల్లం కట్టినటువంటి ఆ యొక్క పదార్థాన్ని నీటిలో నిమజ్జనం చేయండి. మాకు నీరు లేదు అనుకుంటే మీ దరిదాపుల్లో ఎక్కడైనా సరే పెద్ద పెద్ద దేవతా వృక్షాలు ఉంటే కనుక ఆ దేవతా వృక్షం వద్ద ఆ యొక్క పదార్థాన్ని, ఆ బెల్లాన్ని, రావి చెట్టు ఆకును సమర్పణ చేయండి. ఈ విధంగా ఉదయం నుండి సాయంత్రం వరకు చేయొచ్చు, రాత్రి అయితే చేయకూడదు. ఈ గొప్ప పరిహారాన్ని ఆచరించి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మీ అభిష్టాన్ని సిద్ధింప చేసుకోగలరు. ఇది ఏ విధమైనటువంటి అభిష్టం ఉన్నా సరే అతి శీఘ్రంగా మీ కోరిక నెరవేరడానికి ఈ యొక్క పరిహారం ఉపయుక్తమవుతుంది. ఆ రోజంతా కూడా మీ శక్తి కొలది జపం చేయండి. కొడుకు కోసం తల్లి చేయొచ్చు, కూతురు కోసం తల్లి చేయొచ్చు, కానీ వారికి చెప్పండి ఆ రోజున మాంసాహారం తీసుకోకూడదు, కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మీరు ఇక్కడ ఉదాహరణకి మీ అబ్బాయి హైదరాబాద్లో ఉన్నారనుకోండి, మీరు ఎక్కడో విజయవాడలో ఉన్నారు, వారికి చెప్పండి ఈ రోజున నీ ఉద్యోగంలో ఉన్నతి కోసం, ఉద్యోగ సిద్ధి కోసం, లేదా నీ చదువులో ఉన్నతమైనటువంటి యోగం కోసం అని చెప్పండి. వారికి ఈ మంత్రం జపం చేయమని చెప్పండి. మీరు ఈ ప్రక్రియని మీ గృహంలో ఆచరించండి. ఈ విధంగా ఆచరించి అభీష్ట సిద్ధిని పొందండి. ఇది ఎప్పుడు మిస్ అవ్వద్దు. మహోన్నతమైనటువంటి నిరూపించబడినటువంటి గొప్ప పరిహారం. మీ అందరికీ కూడా కాలాష్టమి శుభాకాంక్షలు. కాలాష్టమి రోజున అనగా బుధవారం నాడు రాజమహేంద్రవరంలో గోదావరి నదీ తీరాన శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి ప్రత్యేక